సామాన్యుడికి న్యాయం అందనంత ఎత్తులో ఉంది. నిర్దోషిని ఎలా కాపాడాలన్న దానికన్నా నేరస్తుడిని ఎలా తప్పించాలన్న దానిపై చట్టాల్లో ఉన్న లోపాలను ఉపయోగిస్తున్నారు. డబ్బు ముందు న్యాయం తలవంచక తప్పడం లేదు. ఇందుకు ఉదాహరణే హైదరాబాదులో Sandhya Theatre వద్ద నాల్గవ తేదీన పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన సంఘటన. ఈ ఘటనలో ఒక నిండు ప్రాణం గాలిలో కలిసిపోయింది. మరో చిన్న ప్రాణం కొట్టుమిట్టాడుతోంది. దీనికి కారణాలు ఎన్ని రకాలుగా ఉన్నా మానవతా ధర్మం కనిపించడం లేదు. పోలీసుల వైఫల్యమా, థియేటర్ వాళ్లది తప్పా అన్నదానికన్నా ఈ పేద కుటుంబం గురించి ఆలోచించేవారే లేరు. ఈ సంఘటనలో Alluarjun కేసు నమోదు చేశారు. అందులో బలమైన సెక్షన్లు పెట్టారు. శుక్రవారం ఆ మేరకు అరెస్టు చేశారు. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలైంది. ఉదయం నుంచి హైడ్రామా నడిచింది. నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. హైకోర్టు మధ్యంతర బెయిలిచ్చింది. కొన్ని గంటల్లోనే అల్లు అర్జున్కు బెయిల్ లభించిందంటే ఏమనుకోవాలి? ఇది న్యాయమేనా అని మేధావులు ప్రశ్నిస్తున్నారు. ఇదే స్థానంలో ఒక సామాన్యుడు ఉంటే అతనికి కూడా ఇలానే బెయిల్ లభిస్తుందా? ఇందుకు ఉదాహరణలు చాలా ఉన్నాయి. Alluarjun అరెస్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వం తీరుపై సినీ, రాజకీయ ప్రముఖులు ఏకమై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న విషయం తెలిసిందే. దీంతో Telangana C M Revanth Reddy mass counter ఇచ్చారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ దేశంలో చట్టం ముందు సామాన్యుల నుంచి ప్రధాని వరకు అందరూ సమానులే. పుష్ప టూ సినిమా బెనిఫిట్ షోకు మేమే అనుమతిచ్చాం. కేవలం మూడు వందల రూపాయలు ఉన్న టికెట్ ధరను దానిని వెయ్యి రూపాయలకు పెంచుకునే విధంగా అనుమతి కూడా ఇచ్చాం. కానీ సరైన ఏర్పాట్లు లేకుండా సడన్గా Alluarjun అక్కడికి చేరుకున్నారు. ఆ సందర్భంలో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందింది. ఆమె కొడుకు ఇప్పటికీ ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య చికిత్స పొందుతున్నాడు. అందుకే పోలీసులు కేసు నమోదు చేశారు. తమ దృష్టిలో అక్కడ నేరం జరిగిందా లేదా అనేది ముఖ్యం తప్ప ఆయన స్టార్, సెలబ్రిటా అనేది సంబంధం లేదు అన్నారు. అలాగే Alluarjun కార్లో వచ్చి సినిమా చూసి వెళ్ళిపోలేదు. పర్మిషన్ లేకుండా కార్లో నుంచి బయటకు వచ్చి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంలోనే అక్కడ జరిగిన ఘటనలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. మరి ఈ ఘటనకు బాధ్యులు ఎవరు? బాధ్యత ఎవరు తీసుకోవాలి అంటూ ఘాటుగా ప్రశ్నించారు. తన సినిమా పుష్ప టూ విడుదల సందర్భంగా ప్రీమియర్ షో చూసేందుకు థియేటర్కు స్వయంగా వెళ్లి తొక్కిసలాటలో ఓ మహిళ మృతికి కారణమయ్యారన్న ఆరోపణలపై నమోదైన కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ని పోలీసులు శుక్రవారం అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి మృతి చెందడంతో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ్ ఇంకా అపస్మారక స్థితిలోనే ఉన్నాడు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రీమియర్ షో వీక్షించడానికి హీరో Alluarjun రావటం కూడా కారణమని పోలీసులు భావించారు. దీంతో ఆయనపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు.
Alluarjun శనివారం ఉదయం జైలు నుంచి రిలీజయ్యారు. శుక్రవారం సాయంత్రం నుంచి చంచల్గూడలోని మంజరీ బ్లాకులోనే అర్జున్ ఉన్న విషయం తెలిసిందే. అండర్ ట్రయల్ ఖైదీగా పరిగణించిన అల్లు అర్జున్కు జైలు అధికారులు సెవెన్ సిక్స్ నైన్ సెవెన్ నెంబర్ను కేటాయించారు. అర్జున్కు శుక్రవారం సాయంత్రం నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అయితే తనపైన నమోదైన కేసులను కొట్టివెయ్యాలని అర్జున్ దాఖలు చేసిన కేసును హైకోర్టు విచారించింది. కేసును కొట్టేయలేదు, కానీ నాంపల్లి విధించిన పద్నాలుగు రోజుల రిమాండ్ను మాత్రం కొట్టేసింది. రిమాండ్ను కొట్టేయడంతో బన్నీకి బెయిల్ దొరికింది. హైకోర్టు బెయిల్ అయితే ఇచ్చింది, కానీ అందుకు సంబంధించిన పత్రాలు చంచల్గూడ జైలు అధికారులకు అందటంలో బాగా ఆలస్యమైంది. దీంతో శనివారం ఉదయం బెయిల్ ఉత్తర్వులు అధికారికంగా జైలు అధికారులకు అందటంతో అప్పుడు రిలీజ్ ఆర్డర్ మొదలుపెట్టారు. తాజా పరిణామాలతో అర్జున్ శుక్ర శనివారాలు రెండు రోజులు జైల్లో ఉన్నట్లయింది. మరి ఇప్పటికైనా భార్యను కోల్పోయి చావు బతుకుల్లో ఆసుపత్రిలో కొట్టుమిట్టాడుతున్న బిడ్డతో ఆ తండ్రి కుటుంబంపై జాలి చూపించి ఆదుకుంటారని ఆశిద్దాం.